జై లవకుశ అంటూ జూనియర్ ఎన్టీఆర్ టీజర్తో ప్రేక్షకుల ముందు వచ్చేశాడు. అలాంటి ఆణిముత్యం లవకుశ పేరుకి రఫ్ని జోడించి జూనియర్ ఎన్టీఆర్ విభిన్నంగా చూపించే పనిలో డైరెక్టర్ బాబీ బిజీగా ఉన్నాడు. నెగిటివ్ పాత్ర అయిన దుర్యోధనుడిగా తాత మెప్పించగా ఇప్పుడు మనమడు నెగిటివ్ రోల్లో కనిపించే ప్రయత్నం చేస్తున్నాడు. జై పాత్రను విలన్గా చూపిస్తూ ఫ్యాన్స్కి కిక్కిచ్చే విధంగా టీజర్ను రిలీజ్ చేశారు చిత్ర బృందం. చూద్దాం ఇంకా ఎన్ని వింతలు విశేషాలు ఉన్నాయో ఈ సినిమాలో. ఆ రావణుణ్ణి సంపాలంటే సముద్రం దాటాలా, ఈ రావణుణ్ణి సంపాలంటే సముద్రమంత ధైర్యం ఉండాలా ఉందా అంటూ యూట్యూబ్లో హీట్ పుట్టిస్తున్నాడు junior N T R. N T R rough look కనిపిస్తే ఫ్యాన్స్ విజిల్స్ వేస్తారు. అలాంటిది అదే ఎన్టీఆర్ హీరోగా విలన్గా కనిపిస్తే ఇక సినిమాలో ఫ్యాన్స్కి పండగే పండగ, పది పండగలు వచ్చినట్టు. ఇప్పటికే యూట్యూబ్లో రికార్డ్స్ను ఒక్కొక్కటిగా తిరగరాస్తూ వెళ్తున్న యంగ్ ఎన్టీఆర్ జై లవకుశలో ఎన్టీఆర్ మైనస్సా ప్లస్సా అవుద్దో చూద్దాం.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.